IPL ఆరంభమై 17 ఏళ్లు పూర్తయినా కొన్ని జట్లు ఒక్కసారి కూడా టైటిల్ గెలవలేదు. ముఖ్యంగా ఎంతోమంది స్టార్ ప్లేయర్స్ జట్టులో ఉన్నా, ఎప్పటికప్పుడు కెప్టెన్లను మారుస్తున్నా టైటిల్ కల నెరవేరని జట్లలో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఒకటి. కోహ్లీ, గేల్, డివిలియర్స్ వంటి హేమాహేమీలు ఉన్నప్పుడు కూడా ఆ జట్టు ఛాంపియన్ కాలేకపోయింది. ఎప్పటికప్పుడు ఈసారి కప్పు మనదే అంటూ బరిలోకి దిగి వట్టి చేతులతో రావడం వారికి అలవాటుగా మారింది. ఈసారి కొత్త కెప్టెన్ రజత్ పటిదార్ సారథ్యంలో బరిలోకి దిగుతున్న ఆర్సీబీపై ఈసారి భారీగానే అంచనాలు ఉన్నాయి. ఈసారి ఆర్సీబీ టైటిల్ గెలిపించడమే తన లక్ష్యమని ఆ జట్టులో చేరిన కొత్త వికెట్ కీపర్ Jitesh Sharma సీజన్ కి ముందు ధీమా వ్యక్తం చేశాడు. ఓ పాడ్కాస్ట్ లో జితేష్ శర్మ కీలక వ్యాఖ్యలు చేశాడు. ఈ సీజన్ ఐపీఎల్ గెలవాలనుకుంటున్నామని, గెలిచి విరాట్ కోహ్లీకి అంకితం ఇస్తామంటూ చెప్పుకొచ్చాడు. ఆర్సీబీ జట్టుకు ఫినిషర్ బాధ్యతలను తీసుకునేందుకు రెడీగా ఉన్నట్లు చెప్పాడు. ఈ సీజన్లో తాము 14 మ్యాచ్ల్లో 11 మ్యాచ్లు ఖచ్చితంగా గెలుస్తామంటూ కాన్ఫిడెంట్ గా చెప్పడం ఆశ్చర్యపరుస్తోంది. ఒకవేళ తమ టైం వచ్చి ఒక్కసారి ఆర్సీబీ టైటిల్ గెలిస్తే ఇక ఆగేది ఉండదంటూ జితేష్ శర్మ వ్యాఖ్యానించాడు. వరుసగా 5 సీజన్లలో తామే టైటిల్స్ గెలుస్తామంటూ చెప్పాడు. కోహ్లీ ఎన్నో ఏళ్ల టైటిల్ కలను సాకారం చేయడానికి ప్రయత్నించి విఫలమయ్యాడు. డూప్లెసిస్తో కూడా కాలేదు. ఇప్పుడు యువ కెప్టెన్ రజత్ పటిదార్పై ఆ భారం పడింది. అయితే ఆర్సీబీ కెప్టెన్ గా పటిదార్ మంచి ఆప్షన్ గా జితేష్ శర్మ అభిప్రాయపడ్డాడు. కోహ్లీ వద్దనడంతోనే రజత్ కు కెప్టెన్సీ బాధ్యతలు అప్పగించారన్నారు. రజత్ ఐపీఎల్లో కెప్టెన్ గా వ్యవహరించడం ఇదే తొలిసారి. సారథిగా అతనికున్న అనుభవం కూడా తక్కువే. దేశవాళీలో మధ్యప్రదేశ్ను నడిపించిన ఎక్స్పీరియన్స్ ఉంది. గతేడాది సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో మధ్యప్రదేశ్ను ఫైనల్ కు చేర్చాడు. దీంతో ఐపీఎల్లో ఆర్సీబీని రజత్ ఎలా నడిపిస్తాడన్నది ఆసక్తికరంగా మారింది. ఇదిలా ఉంటే గత సీజన్లో బెంగళూరు ప్రదర్శనను ఎవ్వరూ మర్చిపోలేరు. ఆరంభంలో ఆ జట్టు తేలిపోయింది. 8 మ్యాచ్ల్లో ఒక్క విజయమే నమోదు చేసి ఎలిమినేషన్ అంచున నిలిచింది. ఆ పరిస్థితుల్లో ఆర్సీబీ పుంజుకున్న తీరు అద్భుతం. వరుస విజయాలు నమోదు చేసి ప్లే ఆఫ్స్ కు దూసుకొచ్చింది. అయితే ఎలిమినేటర్లో రాజస్థాన్ చేతిలో ఓడిపోయింది. ఈ సీజన్ను బెంగళూరు ఓపెనింగ్ మ్యాచ్ తోనే ఆరంభించనుంది. ఈ నెల 22న జరిగే మ్యాచ్లో defending champion Kolkata Knight Riders తో తొలి మ్యాచ్ ఆడనుంది.